పేదలు, అణగారిన వర్గాలకు ఆంధ్రప్రదేశ్ అసైన్డ్ భూముల బదలాయింపు నిరోధక పీఓటీ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ద్వారా ప్రభుత్వం సాగు భూములు కేటాయించుతుంది. రెండు వేల పదమూడు నవంబర్ నాటికి ఉమ్మడి రాష్ట్రంలో ముప్పై రెండు లక్షల ఎకరాలపైనే భూమిని పేదలకు అసైన్ చేశారు. ఈ చట్టం కింద సాగు భూములు ఇచ్చిన పేదలు, అణగారిన వర్గాలకు ఆంధ్రప్రదేశ్ అసైన్డ్ భూముల బదలాయింపు నిరోధక పీఓటీ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ద్వారా ప్రభుత్వం సాగు భూములు కేటాయిస్తుంది. రెండు వేల పదమూడు నవంబర్ నాటికి ఉమ్మడి రాష్ట్రంలో ముప్పై రెండు లక్షల ఎకరాలపైనే భూమిని పేదలకు అసైన్ చేశారు. ఈ చట్టం కింద సాగు భూములు ఇచ్చిన తర్వాత రైతులకు పట్టాలు ఇస్తారు. ఆ భూములను ఇతరులు కొనుగోలు చేయటం నిషేధం. వాటికి రిజిస్ట్రేషన్ చేయరు. అసైన్డ్ భూములన్నీ రిజిస్ట్రేషన్ చట్టం పంతొమ్మిది వందల ఎనిమిది కింద నిషేధిత జాబితా ఇరవై రెండు ఏలో ఉంచారు. దాదాపు కొద్ది కాలం క్రితం రెవెన్యూ అర్జిత శాఖల సమావేశంలో ఈ భూములపై చర్చ జరిగింది. అసైన్డ్ భూములను రైతుల పేరిట క్రమబద్ధీకరిస్తే సర్కారుకు వేల కోట్ల ఆదాయం వస్తుంది కదా, ఈ పనెందుకు చేయకూడదు అని ఓ ఐఏఎస్ అధికారి ప్రతిపాదించారు. అయితే చట్ట ప్రకారం ఇదంతా కుదరదని రెవెన్యూ అధికారులు తేల్చి చెప్పారు. దీంతో ఆ ప్రతిపాదనకు అప్పటికి బ్రేక్ పడింది. తాజాగా ఈ అంశం మరోసారి చర్చకు వచ్చింది. క్రమబద్ధీకరణ రూపంలో కాకుండా నేరుగా రైతులకు పూర్తి హక్కులు కల్పిస్తూ వారి పేరిట కేటాయింపులు చేయాలన్న ప్రతిపాదనను తెర మీదకు తీసుకొచ్చారు. దశాబ్దాలుగా అసైన్డ్ భూములు అనుభవిస్తున్న పేదలకు పూర్తి యాజమాన్యపు హక్కులు కల్పిస్తే వారి జీవితాలు బాగుపడతాయనే వాదనతో పీఓటీ చట్ట సవరణ చేయాలని, దీనివల్ల ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని సదరు నేత ఊదరగొట్టించారు. అనుకున్నదే తడువుగా ఇదే అంశంపై రెవెన్యూ కాన్ఫరెన్స్లో చర్చకు పెట్టించారు. అజెండా అంశం కాకపోయినా చాలా రహస్యంగానే దానిపై చర్చ జరిగేలా చక్రం తిప్పారు. దీంతో రెవెన్యూ శాఖ దీన్ని ప్రధాన అంశంగా పరిగణనలోకి తీసుకొని ప్రతిపాదనల జాబితాలో చేర్చింది. పేదలకు భూమి అసైన్ చేసిన పదిహేను లేదా ఇరవై ఏళ్ల తర్వాత వారికి పూర్తి యాజమాన్యపు హక్కులు కల్పించాలని, ఈ మేరకు పీఓటీ చట్టంలో ప్రత్యేక వెసులుబాటు కల్పించాలన్న ప్రతిపాదనను ఆ శాఖ లిఖితపూర్వకంగా తీసుకువచ్చింది. ఈ అంశంపై ఇప్పటికే ఫైలు కదిలింది. వాస్తవానికి ప్రతిపాదనలో ఇరవై ముప్పై ఏళ్ల కాల వ్యవధి అనే అంశాన్ని చేర్చిన చర్చ జరిగింది. జరిగింది మాత్రం పదిహేడు ఇరవై ఏళ్ల కాల వ్యవధిపైనే అని తెలిసింది.
ఈ మేరకు హక్కులు ఇవ్వాలంటే పీఓటీ చట్టంలో భూమి బదలాయింపు నిషేధించే మూడు రెండు నాలుగు ఐదు ఆరు ఏడు సెక్షన్లో చర్చించింది మాత్రం పదిహేను ఇరవై ఏళ్ల కాల వ్యవధిపైనే అని తెలిసింది. ఈ మేరకు హక్కులు ఇవ్వాలంటే పీఓటీ చట్టంలో భూమి బదలాయింపు నిషేధించే మూడు రెండు నాలుగు ఐదు ఏడు సెక్షన్లను సవరణ చేయాలి. వీటిని సవరించాలని డ్రాఫ్ట్ బిల్లు రూపొందించి అసెంబ్లీ ఆమోదానికి సమర్పించాలి. అక్కడ ఆమోదించాక బిల్లును గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపించి అక్కడ ఆమోదం పొందాల్సి ఉంటుంది. అదే జరిగితే పీఓటీ చట్ట స్వరూపమే పూర్తిగా మారిపోతుంది. స్వప్రయోజనాల కోసమే అధికారిక లెక్కల ప్రకారం రెండు వేల పదమూడు నవంబర్ నాటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పేదలు, అణగారిన వర్గాల వారికి ముప్పై రెండు లక్షల ఎకరాల అసైన్ భూములు కేటాయించారు. మాజీ సైనికులు, స్వాతంత్ర సమరయోధులు, క్రీడాకారులు, ఇతరులకు ఇచ్చిన భూములు ఇందుకు అదనం. గతంలో అసైన్డ్ చట్టం కింద ఇచ్చిన భూముల విలువ ఇప్పుడు భారీగా పెరిగింది. విశాఖ, విజయనగరం, విజయవాడ, కాకినాడ, రాజమండ్రి, అనకాపల్లి, గుంటూరు తదితర పట్టణ ప్రాంతాల్లో ఈ భూములు ఉన్నాయి. వాటి చుట్టూ ఉన్న ప్రైవేటు భూములు రియల్ ఎస్టేట్ పరిధిలోకి వెళ్ళాయి. అయితే పీఓటీ చట్ట రక్షణ వల్ల ఈ అసైన్డ్ భూములు మాత్రం పేదల చేతుల్లో భద్రంగానే ఉన్నాయి. ఇప్పుడు వాటిపై బడా నేతల కన్నుపడింది. ఆ భూములపై పేదలకు యాజమాన్యపు హక్కులు ఇస్తే వారికి మేలు జరుగుతుందంటూ చట్ట సవరణకు రంగం సిద్ధం చేశారు. నిజానికి దీనివల్ల నష్టపోయేది పేదలే. ఎందుకంటే ఒక్క భూములు అమ్మకం తప్ప రైతు బంధు, రైతు భరోసా, పంట రుణాలు, సబ్సిడీలు, ఇతర అన్ని రకాల ప్రయోజనాలు వారికి అందుతున్నాయి. ఒకసారి హక్కులు ఇస్తే పేద రైతులు చిన్నపాటి అవసరాలకు కూడా ఆ భూములు అమ్ముకుంటారు. దానివల్ల వారు మరోసారి భూమి లేని పేదలుగా మిగిలిపోతారు. అదే జరిగితే భూ పంపిణీకి అర్థం లేకుండా పోతుంది. ఇది గత ప్రభుత్వంలో జరిగిన తంతు. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media.